ఈ సృష్టి అంతా అనాత్మ, అనాత్మే. నా వ్యాపారం, ఉద్యోగం, మరి దేహం, మనసు, కుటుంబం అంతా అనాత్మే. నా సుప్తచేతన మనసులో ఆత్మతత్వం నానిపోవాలి. ఇందుకు తీవ్రమైన శ్రవణ మనన నిధిధ్యాసనలు చేయాలి. బలమైన సాధన చతుష్టయ సంపత్తి కావాలి. ఈ రెండు ఉంటే జ్ఞాననిష్ట ఉంది అని అర్థం. జనకుడు అటువంటి మానసిక స్థితిలో ఉన్నట్లు కనపడుతున్నాడు. జనకుడు సన్యాసి కాదు, గృహస్థు, చక్రవర్తి. కుటుంబం ఉంది, ఆయనకు దేహం ఉంది, మనస్సు ఉంది. ఎంతో చురుకుగా రాజ్యపాలన చేస్తూ అన్ని వ్యవహారాలు క్రమం తప్పకుండా చేస్తూ అనాత్మ నుండి తన దృష్టిని ఆత్మ వైపుకు తిప్పగలిగాడు. జనకుడి దృష్టిలో ఈ సృష్టిలో ఆత్మ ఒక్కటే సత్యం. దేహ అభిమానం గల సామాన్య వ్యక్తులు దేహానికి పెద్దపీట వేస్తారు. కర్మలు చేయటం చాలా గొప్ప అనుకుంటారు. కర్మ సన్యాసం కూడా చాలా గొప్ప అని భావిస్తారు. జనకుడు ఏమంటాడు? కర్మలు చేయటం, కర్మ సన్యాసం చేయటం రెండూ తప్పే. ఎందుకంటే రెండు అనాత్మకు చెందుతాయి. అవి అప్రధానమైన అల్పమైన విషయాలు. జనకుడు లాంటి జ్ఞాని ఈ రెండు పనులకు ప్రాధాన్యతనివ్వడు. రెండు ఒక్కటే. ఆత్మపరంగా కర్మలు ఉండవు. కర్మలే లేనప్పుడు కర్మ సన్యాసం కూడా ఉండదు. నా దృష్టిలో నా దృష్టిలో అసలు దేహం లేదు. నేను దేహాన్ని మిథ్యగా చూస్తాను. ఆత్మ మాత్రమే ఏకంగా సత్యంగా ఉన్నది. గురుబోధ ద్వారా ఆత్మ సత్యత్వాన్ని జనకుడు జీర్ణించుకున్నాడు. ఏమంటున్నాడు? ఆత్మపరంగా కర్మలు ఉండవు. కర్మలే లేనప్పుడు కర్మ సన్యాసం కూడా ఉండదు. నా దృష్టిలో అసలు దేహమే లేదు. నేను దేహాన్ని మిథ్యగా చూస్తాను. ఆత్మ మాత్రమే ఏకం సత్యం. గురుబోధ ద్వారా ఆత్మ సత్యత్వాన్ని జనకుడు ఇంత గట్టిగా జీర్ణించుకున్నాడు.